త్వయా హృత్వా వామం వపుః అపరితృప్తేన మనసా శరీరార్ధం శంభోః అపరమపి శంకే హృతమభూత్. యదేతత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిల శశి చూడాలమకుటం. ఇది సౌందర్యలహరిలోని 23వ శ్లోకం. ఈ శ్లోకం ఒక అందమైన ప్రణయ కావ్యం లాంటి శ్లోకం. సాధారణంగా లోకంలో కొంతమంది అన్యోన్య దంపతుల్ని మనం చూస్తూ ఉంటాం. భర్త తనదైన కుటుంబాన్ని నిశ్చింతగా భార్య భుజస్కంధాల మీద ఉంచేసి తన ఆదాయం, ఆస్తి అంతా ఆవిడ చేతుల్లో పెట్టి భార్యని ఒక యజమానిలాగా అపురూపంగా చూసుకుంటాడు. అటువంటిదే ఈ శ్లోకం. ఇందులో అయ్యవారు ఒక పెద్ద దొంగ. ఎలాగంటే మనం రుద్రాభిషేకంలో నమకంలో చెప్తారు కదా, తస్కరాణాంపతయే నమో నమో అని చెప్తారు. అంటే దొంగలకే రాజుగారు ఈయన. 64 కళల్లో చోరత్వం కూడా ఒక కళే కదా, చాలా కష్టమైన కళ కూడా. ఇంకా మన శంకరాచార్యుల వారికి ఒక అనుమానం వచ్చిందిట. అదేమిటంటే, అమ్మా నువ్వు శంకరునిలో అర్ధభాగం అపహరించేశావు, అర్ధనారీశ్వరుడిని చేసావు. అయినా కూడా నీకు అర్ధభాగం చాలక శంకరుణ్ణి పూర్తిగా అపహరించావేమో అని నాకు అనుమానం వస్తోందమ్మా. అందుకు కొన్ని రుజువులు కూడా కనిపిస్తున్నాయి. అవి ఏంటంటే, ఒకటి, భస్మాంగరాగుడై తెల్లగా మెరిసిపోయే శివుడిని కూడా నువ్వు అరుణవర్ణంలోకి మార్చేశావు. ఈరోజు నేను చూస్తున్న ఈ స్వామి అరుణవర్ణంలో ఉన్నాడు. మూడో కన్ను నువ్వు కూడా ధరించేసి చంద్రరేఖను తల మీద ధరించి కుచభారంతో కొద్దిగా వంగినట్లుగా మొత్తం శరీరం అంతా కనిపిస్తోంది. ఇప్పుడు చెప్పమ్మా, దొంగ ఎవరు, నువ్వా లేక అయ్యవారా అని శంకర భగవత్పాదులు అమ్మని ప్రశ్నిస్తే అమ్మ ఏమని జవాబిస్తుందండి చిరునవ్వుతో? శంకరా, బ్రహ్మచారివి నీకేం తెలుసయ్యా దాంపత్య రహస్యాలు. ఒకసారి ఆయన గారు నేనైపోతారు, ఒక్కోసారి నేను ఆయన గారిని మొత్తం సంగ్రహించేస్తాను అందిట. అదండి ఈ శ్లోకంలో పొందుపరచబడిన ఆ అపురూప దంపతుల అనురాగ రహస్యం. శంకరాచార్యుల వారికి అర్ధనారీశ్వర తత్వం అంటే ఎంత ఇష్టం అంటే ప్రత్యేకంగా అర్ధనారీశ్వర స్తోత్రాన్ని రచించి మనకు అందించారు. ప్రదీప్తరత్నోజ్వల కుండలాయై స్ఫురన్ మహాపన్నగభూషణాయ శివాన్వితాయై చ శివాన్వితాయ నమః శివాయై చ నమః శివాయ.